అధికారుల నిర్లక్ష్యం చేస్తే ఉపేక్షించేది లేదు. సమావేశంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ అధికారులు సమన్వయంతో పనిచేయాలి. ప్రజల సమస్యలను పట్టించుకోకుండా 6 గ్యారంటీలను పూర్తిగా అమలయ్యేటట్లు ప్రయత్నం చేయాలి. నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజాపాలన సమావేశంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ గత ప్రభుత్వంలోని అధికారులు ఏం చేశారో నాకు తెలియదు, ఇప్పుడు మాత్రం ప్రజలకు దగ్గరుండి సమస్యలు పరిష్కరించాలి. నియోజకవర్గం ఎంపీడీఓలను మరియు వికారాబాద్ మున్సిపల్ కమిషనర్ను వచ్చారా లేదా అడిగిన స్పీకర్. ఇక ప్రజాప్రతినిధులు కూడా 6 గ్యారంటీలకు సంబంధించిన స్కీమ్లలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
ఊరుకుండేది లేదు, ఊరుకుండేది లేదు. ఎందుకంటే ఇవన్నీ స్కీమ్స్ చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది కాబట్టి తప్పకుండా మీరందరూ మేము తీసుకుంటున్న శాలరీ ఇంతకుముందు ఏం చేసింది అనేది నాకైతే తెలియదు. నేను 10 సంవత్సరాలు లేను ప్రభుత్వంగా, మరి నేను ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ 10 సంవత్సరాల అధికారులు ఏం పని చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు, ఏం చేసిండ్రు అనేది నిదానంగా వాళ్ళకు అర్థమయ్యే విధంగా అప్లికేషన్స్ తీసుకునే పని మీరు ఉండాలి. ఎక్కడ కూడా మీరు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి మీ